ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central A C function hall, central A C dining hall, విశాలమైన ఆరు గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell double nine double six three seven five nine six nine.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, M B B S, M S, O B G.
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, M B B S, M S ortho, trauma, fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem Seshamahal రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పెదనిండ్ర కొలనులోని గాంధీ భవనంలో బుధవారం వేడుకగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా సర్వోదయ మండలి ప్రధాన కార్యదర్శి ఇందుకూరి ప్రసాదరాజు, సర్వోదయ మండలి ఉపాధ్యక్షులు సాగిరాజు జానకి రామరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణపై జిల్లా స్థాయిలో వ్యాసరచన పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. పెంటపాడు మండలం జట్లపాలెంలోని యూపీ పాఠశాల ప్రాథమిక పాఠశాలల్లో శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఆ పాఠశాలలో నిర్వహించే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో స్వీట్లు, బిస్కెట్లు కూటమి నాయకులు స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు Jenasena మండల మహిళా అధ్యక్షురాలు పెనుబోతుల సోమాలమ్మ, పెనుబోతుల బాలాజీ దంపతులు, కుదుళ్ల శ్రీనివాసరావు, పాసం రమణ, వల్లేపల్లి గోపాలకృష్ణ, చంద్రశేఖర్ ప్రసాద్, కుదుళ్ల సత్యనారాయణ, బత్తుల సురేష్, గ్రామంలోని Jenasena, టీడీపీ, BJP నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా జట్లపాలెం స్కూల్ నందు మా కూటమి సభ్యులందరూ కలిసి పిల్లలకి మంచి ఆహారం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. స్వీట్సు, అలాగే బిర్యానీ, చికెన్ కర్రీ, ఎగ్స్ వాటితో మంచి రుచికరమైనటువంటి భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు స్కూల్లో కానివ్వండి, ఎక్కడైనా అన్నదాన కార్యక్రమం చేయటం ఎవరికైనా మంచి శుభసూచకం. అది ఎవరైనా సరే ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా బొడ్చేటి సీను గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పదహారవ తారీఖున మా సీను గారి పుట్టినరోజు సందర్భంగా, ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ స్కూల్లో అందరికీ కూడా మేము కుటుంబ సభ్యులు అందరూ కూడా భోజనం పెట్టించి ఈ పిల్లల్ని విధానం చేసి చేయాలనుకుంటున్నాం. ఆయనకి అన్ని ఆరోగ్యాలు దీవులు ఉండాలని కోరుకుంటున్నాం.
మా ప్రీతమ నాయకుడు బొలిశెట్టి శ్రీను గారి
లేవా?
పుట్టినరోజు శుభ సందర్భంగా జట్లపాలెం గ్రామంలో స్కూల్ యందు పిల్లలకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి పుట్టినరోజు సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ Jenasena నాయకులు, తెలుగుదేశం నాయకులు, BJP అందరూ కలిసి ఈ కార్యక్రమం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ముందుకు చేసి అలాంటి పుట్టినరోజులు మా శ్రీను గారు ఎన్నో చేసుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు.
స్థానిక రామారావుపేటలోని బ్రహ్మకుమారి ఈశ్వరీయ కేంద్రంలో మంగళవారం రాత్రి రక్షాబంధన్ కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు. బీకే రమాదేవి నిర్వహణలో జరిగిన కార్యక్రమంలో అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ఈలినాని, నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ ప్రశాంత జీవనం కోసం ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక బాటలో ప్రయాణం చేయాలన్నారు. ఏకాగ్రతతో మనసును స్వాధీనపరుచుకొని శివపరమాత్మపై వైపు నడవాలన్నారు. అనంతరం బ్రహ్మకుమారీలు అతిథులకు రాఖీలు కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు.
పుర ప్రముఖుల హార్దిక శుభాభినందన విశ్వవిద్యాలయాన్ని హస్తం చేస్తున్నారు. వచ్చినటువంటి ఈ రాఖీని ఈరోజు విద్యార్థులకు నెక్స్ట్ అభినందిస్తూ మన చప్పట్లు చప్పగా ఉండకూడదు. ఎంతో మందికి సేవలు అందించారు.
పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో మరి దాదా లేఖరాజు గారు ఆయన సామాన్య కుటుంబంలో జన్మించి ఉపాధి వృత్తిని చేపట్టి తర్వాత ఆయన ఒక వ్యాపారిగా మారి వజ్రాల వ్యాపారం చేసి పంతొమ్మిది వందల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో మరి ఈ సంస్థని పాకిస్తాన్లో స్థాపించడం, దాన్ని మళ్ళీ ఇండియాకి తీసుకొచ్చి మౌంట్ అబూ పర్వతాల మీద మధువన్ మెయిన్ ఆఫీస్గా కొంతకాలం అద్దె భవనాలు నడిపినప్పుడు కూడా మధువన్లో మరి అక్కడ ఒక ఆ మౌంట్ అబూ ఆ శిఖరాల మీద ఆఫీసుని పెట్టడం, ఆ తర్వాత దాన్ని ఎనమండుగురు సభ్యులుగా నియమించి కమిటీ సభ్యుల్ని ఆయన సంపాదించిన ఆస్తి అంతా కూడా ఈ సంపదలో మనకి సంతోషం లేదు, మన భగవంతుని యొక్క అనుసంధానంతోనే మనకు ఉందని చెప్పి ఆయన ఆలోచన చేసి ఒక ఎనమండుగురు దానికి ఒక కమిటీని వేసి ఆయన యావదాస్తిని కూడా కమిటీకి రాసి ఈ బ్రహ్మకుమారిని ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఘనత మరి మరి మన బ్రహ్మబాబా అంటాం లేకపోతే బాబా అంటాం, ఏదైనా అనుకోండి మనసులో అన్ని చోట్ల మనం కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేస్తాం. కానీ బ్రహ్మకుమారి దాన్ని డిఫరెంట్గా మనం బాబా ఫోటో ముందు మనం కూర్చుని ఆయన చూస్తా మనం మెడిటేషన్ చేయాలి, అప్పుడు మనకు ఒక అనుభూతి కలుగుతుంది. అలాంటి మొదటి స్టేజ్ నుంచి కూడా నేను ఈ మెడిటేషన్ అంటే చాలా మంది కళ్ళు మూసుకుని ఒక అరగంట కూర్చుంటే మనం మెడిటేషన్ చేసుకోండి అనే దానికి ఎక్కడా దానికి పొంతలేదు. మీరు ఒకసారి మీరు స్వయంగా అనుభవించండి. ఎందుకంటే ఒక అరగంట కళ్ళు మూసుకుని మీరు ఐదు నిమిషాలు మెడిటేషన్ చేయగలిగితే అరగంటలో ఇరవై ఐదు నిమిషాలు తప్ప ఇరవై ఐదు నిమిషాలు మీకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఈ ఆలోచనలు రాని స్థితే మెడిటేషన్. ఆ మెడిటేషన్కి వెళ్ళాలంటే మనిషి జన్మ సరిపోదు. అంటే అరగంటకి అరగంట కూడా ఆలోచించే శక్తి, ఆలోచన రాని స్థితికి మనం వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలంటే ఖచ్చితంగా బ్రహ్మకుమారీస్ ఏదైతే మనకి ఐదు సూత్రాలను చెప్పారో అవన్నీ కూడా మనం ఆ మెడిటేషన్లో ఆలోచన రాని స్థితిలో పోవాలంటే మనం ఒక సెల్ఫ్గా మనం పాజిటివ్గా వెళ్ళాలి. అంటే నేను ఒక మంచి ఆత్మని, అంటే నేను ఒక మంచి ఆత్మ అంటే మనం మన మనలో ఉన్న ఆత్మ మనం మంచివాళ్ళు అనుకుంటేనే కదా పాజిటివ్నెస్ అని నేను ఒక మంచి ఒక పాజిటివ్ థింక్ అంతా మంచిలోనే వెళ్తే మనం చేసే ప్రతి పనిలోనూ మంచిగా ఉంటుందని చెప్పి మరి మనం ఆ బ్రహ్మకుమారిస్లో ఇవాళ మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇవాళ దాదాపుగా మరి పంతొమ్మిది వందల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అంటే తొంభై సంవత్సరాల పాటు ఈ సంస్థని మహిళలతో అక్కయ్యలతో నిర్వహించే ఏకైక ప్రపంచంలో ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉంటే బ్రహ్మకుమారి.
మరి
ఒకటి ప్రధానమైనది, అందరికీ అవసరమైనది మనశ్శాంతి. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎంతమంది మార్బలం ఉన్నా, వెనక ధైర్యం ఉన్నా కావాల్సింది మనశ్శాంతి. ఈ రోజుల్లో మనశ్శాంతి రకరకాల కారణాల వలన చాలామందికి దొరకటం లేదు. అది మనశ్శాంతిని వెతుక్కునే మా మార్గంలో ఆధ్యాత్మిక మార్గాన్ని చాలామంది ఎంచుకుంటూ ఉన్నారు. అయితే ఆధ్యాత్మికం అనేసరికి ఒక నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకే పిల్లలకి అవసరం లేదు అని చెప్పేసి ఎక్కువ మంది అనుకుంటారు. ఇప్పుడు సుధాకర్ అన్నయ్య గారు చెప్పారు, అందరికీ అవసరం. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక మార్గంలో పిల్లల్ని తల్లిదండ్రులు పెంచినట్లయితే ఆటోమేటిక్గా మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మనశ్శాంతి అనేది చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ అవసరం. అదేవిధంగా మరొక విషయం చెప్పారు, పరివర్తన అనేది. పరివర్తన అనేది వ్యక్తిగత పరివర్తన నుంచి వ్యక్తిగత పరివర్తన నుంచి సమాజ పరివర్తన, దేశ పరివర్తన, ప్రపంచ పరివర్తన. మనందరం కూడా ఈ సమాజంలో భాగస్వాములం కాబట్టి ముఖ్యంగా వ్యక్తిగత పరివర్తన అనేది అందరికీ అవసరం.
సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత కొన్ని కార్యక్రమాలు కొన్ని చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈవేళ ఇక్కడ ఏదైతే బ్రహ్మకుమారి ఈ బిల్డింగు కట్టే దగ్గర నుంచి నేను చూస్తూ ఉన్నాను, క్రమక్రమంగా ప్రతి సంవత్సరం కూడా మంచి డెవలప్మెంట్ తోటి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే మనం యోగా గురించి వాళ్ళు చెప్పింది నేర్చుకుంటే చాలా ఫలితాలు ఇస్తాయి. అయితే మరి సమయాభావం వల్ల కొంతమంది చేయలేకపోయినా మరి యోగా అనేది చేస్తే, మెడిటేషన్ చేస్తే తప్పనిసరిగా మనలో ఉన్న స్ట్రెస్ పూర్తిగా కూడా పోతుందని చెప్పి మనందరికీ కూడా తెలుసు. కానీ కొన్ని కొంత సమయాభావం వల్ల కొన్ని రోజులు మరి దాన్ని విస్మరించినా ఖచ్చితంగా అది అవసరం. అలాగే మనకి ఇక్కడ ఈ కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా జరుపుతారు. అయితే ఖాళీ సమయాల్లో కొన్నిసార్లు మరి సమయాభావం వల్ల, లేకపోతే మరి పట్టణంలో లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి మిస్ అయినా మీరు చెప్పి చేసే ఇంత మంచి కార్యక్రమాలు మరి పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమానికి ముఖ్యంగా నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
తాడేపల్లిగూడెం పట్టణంలోని బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచిలో మీట్ అండ్ గ్రీట్ ఖాతాదారుల సమావేశం బుధవారం జరిగింది. Branch chief manager P P R N Babu, union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి T V Suryanarayana, K S V K senior manager Abhishek Ju, admin officer Prakash, senior staff union leader S S Prasad ఖాతాదారులు పాల్గొన్నారు. ఖాతాదారులకు తమ బ్యాంకు అందిస్తున్న తోడ్పాటు, వివిధ ప్రయోజనాలు కలిగించే పథకాలను బ్రాంచ్ మేనేజర్ పిఆర్ఎన్ బాబు వివరించారు. ఖాతాదారులకు తమ సిబ్బంది అండదండలు, సహకారం, తోడ్పాటు ఉంటాయని పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం స్థానిక డిఎస్ చెరువు రోడ్డు హంసమేడ ఎదురుగా గల నున్నా నాగేశ్వరరావు ఇంటిలో యోగా గురువు కరిబండి రామకృష్ణచే అగ్నిహోత్రం నిర్వహించారు. ఈ అగ్నిహోత్రం చేసుకోవటం వలన ఇంటిలోనూ ఒంటిలోనూ దోషాలు నివారించబడతాయని అగ్నిహోత్రం నిర్వాహకులు కరిబండి రామకృష్ణ తెలిపారు. పరిసర నివాసితులు, యోగా సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుసు మీకు చెప్పాను నేను ఆల్రెడీ. అదే మనసు అంటే ఏంటి, శరీరం అంటే తెలుసు, చాలా మందికి తెలుసు. శరీరం అంటే ఈ అవయవాలతో ఏర్పడ్డ, ఈ రెండు వందల ఆరు ఎముకలతో ఏర్పడ్డ ఈ తోలు. మీకు తెలిసింది మిగతా ఒక ఆరోగ్యకరమైన విధానాన్ని పరిచయం చేస్తున్నాం, అదే అగ్నిహోత్రం. ఇది పురాతన కాలం నుంచి ఋషులు, యోగులు, మహానుభావులు ఆచరిస్తూ ఉండేవాళ్ళు యజ్ఞాల రూపంలో, యాగాల రూపంలో. మహారాజులు వాళ్ళ చేత దాన్ని చేయించేవారు లోక కళ్యాణార్థం. ప్రకృతిని శుద్ధి చేసి సకాలంలో వర్షాలు పండి పడి పంట బాగా పండి ఆ చుట్టుపక్కల అంటు రోగాలు ప్రబలిపోకుండా ఆ అందరు ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి ఉద్దేశించి ఇవి చేసేవారు అనమాట. ఆ కాలక్రమేణా ఈ సాంప్రదాయాలన్నీ మరుగున పడిపోవడం, ఈ ఫాస్ట్ యుగంలో ఈ జనరేషన్కి చిన్నపిల్లలకి దీని గురించి తెలియకపోవడం, తద్వారా అనేక రకాల జెనెటికల్ అండ్ డిజార్డర్స్ తోటి, chronic and chronic genital diseases తోటి బాధపడుతున్నారు. అట్లాంటి వాటి నుంచి రెక్టిఫై చేసుకోవడానికి, రెసిస్టెన్స్ని బిల్డప్ చేసుకోవడానికి, బూస్టప్ చేసుకోవడానికి, అంటే రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి, ఇంట్లో ఉన్న గృహ దోషాలని, ఒంట్లో ఉన్న ఆరోగ్య అనారోగ్య సమస్యల్ని అనారోగ్య సమస్యల్ని నివారించుకోవడానికి, మనసులో ఉన్న మానసిక ఉద్వేగాల్ని, మానసిక సమస్యల్ని ప్రక్షాళన చేసుకోవడానికి ఈ అగ్నిహోత్రం కార్యక్రమం అద్భుతంగా ఉపయోగపడుతుంది. సూర్యోదయానికి కానీ సూర్యాస్తమయానికి కానీ ఆవు పిడకలు, ఆవు నెయ్యి, అలాగే సమిధలు, ఒక రాగి పాత్ర, దాన్ని ఉపయోగించడానికి వాడతాం అగ్నిహోత్రం చేయడానికి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఇంట్లో సామూహికంగా కానీ ఒంటరిగా కానీ నిత్య దీపారాధన మాదిరిగానే నిత్య అగ్నిహోత్రాన్ని ఆచరించుకోవచ్చు. చేసే విధానాన్ని, సంబంధించిన అంశాలని, కావలసిన పదార్థాలని, చేస్తే వచ్చే ఉపయోగాలని మేము తెలియజేస్తున్నాం.
తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం పడాల అయ్యప్ప స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తణుకు రోడ్డు బస్టాప్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యారు. Jenasena నాయకులు రామశెట్టి సురేష్, పిడుగు నాగమోహన్, పిడుగు రామ్మోహన్, మద్దాల నరసింహ, పుప్పాల త్రినాథ్, రావూరి రమేష్ బాబ్జీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. Jenasena నాయకులు, వీర మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బొలిశెట్టి శ్రీను గారు ఒక ఒక మహత్తరమైన శక్తివంతమైనటువంటి వ్యక్తి అయినా మరి తాడేపల్లిగూడెంలో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మరి అనేక రకాల కరోనా వచ్చిన టైంలో సమయంలో కూడా నాయకులు వాళ్ళ ఇళ్లలో దాక్కుని బయటికి రాని టైంలో కూడా మరి ఆయనకి రెండు సార్లు కరోనా వచ్చినా కానీ ప్రజా శ్రేయస్సు కోసం ఆయన మరి బయట తిరిగి మరి ప్రజలకు అనేక రకాల సేవలు చేసినటువంటి మహత్తరమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆయన యొక్క ఈ జన్మదినం సందర్భంగా మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మహత్తరంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
గత వారం రోజులుగా మా మన శాసన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు మన Jenasena బాహుబలి మా సింహం సీనయ్య పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లిగూడెం Jenasena నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఆ ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ తణుకు బస్ స్టాండ్ దగ్గర ఒక ఐదు వందల మందికి జ్యూస్ ఏర్పాటు, అలాగే చల్లగా ఈ ఎండ ఎండకి తగ్గట్టు చల్లటి జ్యూస్ ఏర్పాటు చేయడం, అలాగే ఐదు వందల మందికి మంచి భోజనం ఏర్పాటు చేయడం, అన్నదానం చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. బొలిశెట్టి శ్రీనివాస గారి సేవా గుణానికి ఆదర్శంగా తీసుకొని కేక్ కటింగ్లు అలాంటి అనవసరమైన ఖర్చులు కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ మనస్ఫూర్తిగా తాడేపల్లిగూడెం మహిళా విభాగం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కార్యక్రమంలో ఏర్పాటు చేసిన రామశెట్టి సురేష్ గారు, పిడుగు మోహన్ బ్రదర్స్ గారు, అలాగే మద్దల నరసింహ గారు, బాబ్జీ గారు, అలాగే పుప్ప త్రినాథ్ గారు, తర్వాత రావు రమేష్ గారు, తర్వాత యువరామ్ గారు, మరి వీళ్ళందరూ మిత్రబంధంలో మరి ఈ రోజు ఉదయం అయ్యప్ప స్వామి గుడి దగ్గర ప్రత్యేక పూజలు చేయించి, అలాగే మధ్యాహ్నం ఈరోజు తణుకు రోడ్లోని మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్న శరణార్థులకు కానీ లేకపోతే ప్రయాణికులకు కానీ వాళ్ళందరికీ పది ఐదు వందల మందికి మరి భోజనం ఏర్పాట్లు చేశారు. అలాగే చికెన్ కర్రీతోను అలాగే కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఏర్పాటు చేశారు.
ప్రత్తిపాడు గ్రామంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. కాగులంపాడు నుండి వంద మీటర్ల జాతీయ జెండాతో ఊరేగింపుగా గ్రామ పంచాయతీ వరకు జరిగిన ర్యాలీకు గ్రామ BJP అధ్యక్షులు ఆరాధ్యుల అంజిబాబు నాయకత్వం వహించారు. ముఖ్య అతిథిగా టీబీఆర్ స్కూల్ అధినేత టి భోగేశ్వరరావు, ముప్పిడి రమేష్, వీర్ల గోవింద్, దొరబాబు, వీర్ల కుమార్, గున్నం సుబ్రహ్మణ్యం, తోటా శంకరం, తాడిపర్తి రవి, బీసీ నాయకులు సూరిబాబు, అలంపురం, ప్రత్తిపాడు స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
స్థానిక ఐదో వార్డు భవితా కేంద్రంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పచ్చ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఉపాధ్యాయులు బాలఈశ్వరయ్య, సిహెచ్ ప్రశాంతి, కె కుమారి, చంద్రకుమారి, సత్యవతి, మానవతా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
మానవతా సేవా కార్యక్రమంలో భాగంగా ఐదో వార్డు భవిత దివ్యాంగుల స్కూల్లో విద్యార్థి విద్యార్థులతో రేపు స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ దినోత్సవం సందర్భంగా ఈ స్కూల్లో విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి ఉత్తమ విద్యార్థులకు బహుమతులు అందజేస్తాము. దాని సందర్భంగా మన దేశ ప్రధానమంత్రి గారు ఆదేశాలతో ఐదో వార్డులో మానవతా శాంతి ర్యాలీ తిరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మానవతా సభ్యులకు అందరికీ కూడా, ప్రధానోపాధ్యాయులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎంచేతంటే మనకి స్వాతంత్రం వచ్చి చాలా అయింది, అయినా కూడా అడుగు అడుగునే ఉన్నాం. అంచేత మనం అందరం కూడా హుషారుగా ఉండి ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు మంచి ఆనందోత్సవాలతో జరుపుకుంటా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దివ్యాంగుల స్కూల్ ప్రత్యేకించి ఇక్కడ ఇరవై మంది దివ్యాంగుల పిల్లలతో వీళ్ళకి చాలా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఇది గమనించి ఈ స్కూల్స్ ఈ స్కూల్కి సంబంధించిన కార్యక్రమం ఒకటి జరిపించాలని మేము ఉత్సాహంతో ఇక్కడ అడిగితే ఈశ్వరయ్య గారు, ప్రధాన ప్రధాన ఉపాధ్యాయులు గారు కూడా ఒప్పుకున్నారు. దాని నిమిత్తం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు శాంతి ర్యాలీ ఈ పిల్లలతో చక్కగా శాంతి ర్యాలీ జరిపించి చిన్న ఆటల పోటీలు జరిపించి రేపొద్దున జెండా వందనంతో వారికి చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ స్కూల్లో చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మానవతా తరఫున మా అందరం కలిసి చేస్తున్నాం.
స్వాతంత్రం వచ్చి ఇప్పుడు సుమారుగా డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా కేవలం ఒకటి రెండు మూడు కుటుంబాలు మాత్రమే స్వతంత్ర సమరయోధులుగా చలామణి అవుతున్నాయి. అది కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి, దేశంలో ప్రతి వ్యక్తికి కూడా స్వతంత్ర సమపార్జనలో పాల్గొంచుకునే ప్రతి ఒక్క జాతీయ నాయకులు కానీ, స్వాతంత్రం కోసం అసులు బాసిన ప్రతి ఒక్క సమ స్వతంత్ర సమరయోధుల యొక్క చరిత్ర తెలియాలన్న ఉద్దేశంతో మానవతా స్వచ్ఛంద సంస్థ ఈ రోజున మానవతా శాంతి ర్యాలీ ఒకటి పెట్టింది. ఈ శాంతి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచం జరుగుతుంటే ఏ ఒక్క అనర్థం కూడా జరగకూడదని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క కూడా సోదర సోదరీమణులుగా ఉండాలని, ఎటువంటి అనర్థం కూడా జరగకోకుండా ఒకరికొకరు పరస్పరం సహకరించుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా నువ్వు నువ్వు సోదర సోదరీమణులుగా ఉండగా మనందరం ఉండాలని, మనం భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలు ఏదో ఉండో ప్రపంచానికి అందరూ కూడా మనం ఒక ప్రత్యేకంగా గుర్తింపుగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మానవతా శాంతి ర్యాలీ ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది.
తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా పెంటపాడు మండలం బోడపాడులో గ్రామ నాయకులు మట్టా సత్యనారాయణ, మాజీ సర్పంచ్ రాంబరికెల మురళీకృష్ణుల ఆధ్వర్యంలో బుధవారం సేవా కార్యక్రమాలు చేశారు. గ్రామంలో గల యూపీ పాఠశాలలో విద్యార్థులకు విద్యా సామాగ్రి, యాభై మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా మండల Jenasena అధ్యక్షులు పుల్లాబాబి, ఉభయ గోదావరి జిల్లాల మహిళా కోఆర్డినేటర్ కసిరెడ్డి మదలత, గ్రామ మాజీ ఉప సర్పంచి గుబ్బుల వెంకట సత్యనారాయణ, వార్డు సభ్యులు రాంబారికల శ్రీనివాస్, కుక్కల చిన్నారావు, మట్టా అంజిబాబు, రౌతురాము, ఎస్ఎంసి చైర్మన్ బట్టమిల్లి శ్రీనివాస్, Jenasena కార్యకర్తలు పాల్గొన్నారు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా అవ్వకముందే ఎప్పటి నుంచో ఆయన ఎడం చేతితో దానం చేస్తే కుడి చేతి తెలియకుండా అలాంటి దానం చేశారు. ఎందుకంటే ఆయన గురించి చెప్పుకోవాలంటే ఒక పుస్తకమే సరిపోదు బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి చెప్పుకోవాలంటే. అలాగే ఎవరు వచ్చినా ఇప్పుడు అలాగే ఒక స్కూల్ ప్రైవేట్ స్కూల్కి పంపాలంటే మనకి సుమారు దాదాపు ఈరోజు మినిమం యాభై వేలు ఖర్చు అవుతుంది ఒక బస్సు మీద ఇక్కడ నుంచి ప్రైవేట్ స్కూల్ పంపాలంటే. అలాంటి ముప్పై రెండు మందిని సంవత్సరానికి ముప్పై రెండు మంది విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని, తల్లిదండ్రులు లేని విద్యార్థులను ఆయన చదివేస్తారు.
శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు వారోత్సవాల సందర్భంగా ఈరోజు బోడపాడు గ్రామంలో యాభై మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ, అలాగే నూట పద్నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులకు వారికి కావాల్సినటువంటి వన్ టు ఎయిత్ వరకు ప్రతి విద్యార్థినికి కూడా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ గ్రామ అభివృద్ధి గురించి కూడా ఎమ్మెల్యే గారికి తెలుసు. గతంలో ఎన్నోసార్లు ఈ ఊరు ఆయన రావడం జరిగింది. మేము అంతే ఒకటే అడిగాం, ఆయన ఖచ్చితంగా చేస్తారు. మన రోడ్డు ఒకటే ఇంపార్టెంట్, బాగా వెళ్ళకపోతున్నాం కాబట్టి వర్షాలు అవి తగ్గిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి పెంటపాడు మండలంలో బోడపాడు రోడ్డు నేను వేస్తానని చెప్పడం జరిగింది. ఆయన అది మేము చాలా నాయకులందరం కూడా సంతోషించడం జరిగింది.
మన గ్రామం రోడ్డు గురించి మేము అప్పుడే రెండు సార్లు ఎమ్మెల్యే గారిని తగ్గాం, బాబు ఆగండిరా బాబు, రేపు శీతాకాలం మీద ఆగితే నేను కంపల్సరీగా మీ బోడపాడే ముందు చూస్తాను ఈ రోడ్డుని అని చెప్పారు. ఆ అభయం కూడా ఇచ్చారు. అలాగే మన గ్రామంలో ఇంకా అవసరాలు ఉన్నట్టుగా సీసీ రోడ్లు కానీ ఈ ఐదు గత ఐదు సంవత్సరాలు కనీసం ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు. ఈ ప్రభుత్వం చేసిన చూసాం మనం, గత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా వేయలేదు ఈ గ్రామంలో. అదే నేను సర్పంచ్గా ఉండగాను ప్రతి ఒక్క ఇల్లు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మనం సీసీ రోడ్లు ఎన్ని రోడ్లు వేసాం మీ అందరికీ తెలుసు. అలాగే మన సీను గారు చెప్పాము, ఈవేళ ఐదు కోట్లతోని మండలంలోని కొన్ని గ్రామాలు శంకుస్థాపన కూడా చేశారు. త్వరలో మన గ్రామానికి కూడా వచ్చి శంకుస్థాపన చేస్తారని ఆశిస్తున్నాము.
ముదునూరు పిహెచ్సి పరిధిలో మీనవల్లూరులో వైద్యాధికారిని డాక్టర్ పూజిత ఆధ్వర్యంలో బుధవారం ఆరోగ్య కార్యక్రమాలపై సర్వే, డ్రైడే ఫ్రైడే కార్యక్రమాలపై ఆరోగ్య సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు ఆధ్వర్యంలో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. దోమలు పుట్టకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి సిహెచ్ సత్యనారాయణ, గ్రామ ఆరోగ్య కార్యదర్శులు వెంకటలక్ష్మి, ఎమ్ఎల్హెచ్పి దివ్య, ఆరోగ్య సహాయకులు, పర్యవేక్షకులు పాల్గొన్నారు.
ఎక్కడైతే నీటి నిల్వలు ఉన్నాయో అక్కడ దోమలకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క గృహస్థులు కూడా తమ గృహ గృహాల వద్ద పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీటి నిల్వ చేసే పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుచేతనంటే ఆ విధంగా చేసుకోపోయినట్లయితే కనుక లార్వా జనిత ప్రదేశాలు అనేవి గ్రుడ్లు పెడతా ఉంటాయి. అవి దోమగా వ్యాప్తి చెందడానికి నాలుగు దశలు ఉంటాయి. ఆ నాలుగు దశల్లో కూడా ప్రతి వారం కూడా ఏదో ఒక దశని మనం ఆ దోమ దశ రాకుండా, అడల్ట్ మస్కిటో దశకు రాకుండా మనం ఆ మూడు దశల్లో మనం దాన్ని డిస్ట్రాయ్ చేసినట్లయితే కనుక దోమగా వ్యాప్తి దోమగా వ్యాప్తి చెందకుండా ఉంటుంది. కనుక ఏంటంటే మనం ప్రతి వారం కూడా మీ గృహాల వద్ద ఈ యొక్క డ్రై ఫ్రైడే డ్రైడే కార్యక్రమాల్ని మా వైద్య బృందాలు వచ్చినప్పుడు మీరు సహకరించండి. నీటి నిల్వ చేసే పాత్రలను శుభ్రంగా చేసుకోండి.
స్థానిక ఏలూరు రోడ్డులో కాలువగట్టున ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి ఆలయంలో బుధవారం పురస్కరించుకొని స్వామివారికి పంచామృతాభిషేకాలు, పూజలు, అలంకరణలు జరిపారు. ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే ఈలినాని ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు బ్రహ్మత్వంలో పూజలు జరిగాయి. ఈ నెల ఇరవై రెండున సంకష్టహర చతుర్దశి సందర్భంగా స్వామివారికి గోత్రనామాలతో పంచామృతాభిషేకాలు నిర్వహించారు.
బుధవారం ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతంగా స్వామివారికి ఉదయం ఆరు గంటల నుంచి కూడా మేము చేయడం జరిగింది. మా స్వామివారి ఒకే శిల మీద ఉండడం అనేటటువంటిది మన రాష్ట్రంలోనే ఎక్కడా కూడా లేదు. ఒకే శిల మీద సిద్ధి సమేత బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి ఒకే శిల మీద ఎంతో అందమైన రూపం. స్వామిని చూసిన వెంటనే మాకు సగం బాధలు మాకు తీరిపోయినంత ఆనందంగా ఉంటుందని చాలా మంది మాకు చెప్తూ ఉంటారు. కాబట్టి మన తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని ప్రతి భక్తుడు కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే వచ్చే వారం సంకష్టహర చతుర్థి వచ్చింది. అత్యంత వైభవపేతంగా సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించి రాత్రి పదిన్నర వరకు కూడా ఎంతో వైభవంగా పంచామృతాభిషేకాలు, సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈలి ఆంజనేయులు గారి కుమారుడు ఈలి ఆ నాని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని తెలియజేసుకుంటున్నాం.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.